కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ
కృష్ణ మాతాజీ, మీ పేరు మాతాజీ? ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్తా, జగన్నాథుడికి వినిపించండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర సాది గౌర బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి జై జగన్నాథ్. హరే కృష్ణ ప్రభుజీ, మీ పేరు?
శివకుమార్.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత కృష్ణ హరే కృష్ణ
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే హరి బో.
హరే రామ హరే రామ రామ హరే హరే.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదకి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదకి జై.
హరి హరి బోల్.
హరి బోల్.
కృష్ణ మాతాజీ, మీ పేరు మాతాజీ? ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్తా, జగన్నాథుడికి వినిపించండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర సాది గౌర బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి జై జగన్నాథ్. కృష్ణ ప్రభుజీ, మీ పేరు?
శివకుమార్.
ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్తాను, పల అట్లా చెప్తాను. హరే కృష్ణ. మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము.
మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్య ఫలంగా లభించే అతి విశిష్ట దైవ భాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు ఇవి. పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయం భగవంతుని స్మరణలో నిర్మలమవుతుంది. గృహ శాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోతాయి. సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశపారంపర్య పుణ్యం. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకి, మన వంశానికి, తరతరాలకు చేరుతుంది. పితృదేవతలు సంతోషించి జీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనం. ఇంట్లో భగవన్నామం మ్రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. ఇంట్లో భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మాతాజీ, మీ పేరు మాతాజీ?
నా పేరు సుధా.
ఆ, ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్తాను, పలకండి మాతాజీ. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
గదాధర శ్రీవాసాది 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 గౌర భక్త
గదాధర శివాసాయి గౌర భక్త బృంద.
కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్, జయ జయ శ్రీల ప్రభుపాదకి జై.
జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జయ ప్రభుపాదకి
హరి హరి బోల్.
హరి హరి బోల్.
హరే ప్రభు, మీ పేరు?
హరిప్రసాద్.
ఒకసారి హరే కృష్ణ మహామంత్రం చెప్తే పలకండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌ భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ
జై కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శివ బృంద. హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ హరే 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 హరి బో.
హరి బోల్. జై జగన్నాథ్, జయ జయ శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై.
నాథ్. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా కృపాలతికి జై.
హరి హరి బోల్.
హరే.
Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare.